Hello friends, welcome back to our channel Krazy Sisters. చాలా డేస్ అయిపోయింది కదండి మిమ్మల్ని అందరినీ కలుసుకొని. సో యాక్చువల్లీ మా ముగ్గురు సిస్టర్స్ కూడా కొంచెం ఆక్యుపైడ్గా ఉండి మేము ఫుల్ వీడియోస్ పెట్టలేకపోతున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకా రెగ్యులర్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాము. సో ఇది మా సిస్టర్ వాళ్ళు లాస్ట్ వీకెండ్ మా ఇంటికి వచ్చారండి. సో వాళ్ళు జస్ట్ చాలా రోజులు అయిపోయింది కలిసి అందరం అని చెప్పి మా ఇంటికి విజిట్ చేశారు. ఒక చిన్న షాపింగ్ ఉంది. సో జనరల్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఎవరో ఒకరు తోడు ఉండాలి, ఎందుకంటే సెలెక్ట్ చేసుకోవడానికి నాకు కొంచెం కష్టం. సో అందుకే మా సిస్టర్ని పిలిచా, ఒకసారి వస్తావా ఫ్రీ ఉంటే మనం ఒక చిన్న షాపింగ్ ఉందని. సో ఇంటి నిండా కూడా బట్టలు అవన్నీ ఉన్నాయి, మడత పెట్టలేదు. జనరల్గా అయితే నాకు క్లీనింగ్ ఫోబియా అయితే చాలా వరకు ఉంటుంది, ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటాను. బట్ టైం కుదరలేదు, హెక్టిక్ ఉంటుంది డేస్ అన్నీ కూడా. మార్నింగ్ వెళ్ళడం, ఆఫీస్ వర్క్ చూసుకోవడం, ఇంటికి రావడం, మళ్ళీ పిల్లలు, వంటలు. And I don't have maid, నాకు పని అమ్మాయి కూడా లేదు, మొత్తం అన్నీ నేనే చేసుకుంటా. సో ఇంకా పిల్లలందరూ ఇలాగా కాసేపు ఆడుకుంటున్నారు. మేము ఈ లోపల కుకింగ్ అంతా కూడా ఫినిష్ చేసేసాం. సో తీరా చూస్తే షాపింగ్కి వెళ్ళాము, అది కూడా గోల్డ్ షాప్కి, ఎందుకంటే ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. సో నాది పాత కాసు హారం ఒకటి ఉంది. సో 15 years అయిపోయింది అది నేను తీసుకొని, మా మ్యారేజ్ అప్పుడుది. సో అది కొంచెం డెలికేట్గా ఉంది కొంచెం, అందుకని అది ఎక్స్చేంజ్ చేద్దామని చెప్పి ఇంకా కాసు హారం డిజైన్స్ అయితే చూస్తున్నాము. సో మేము వెళ్ళిన షాప్ అయితే మాతాజీ జ్యువెలర్స్ అండి. అక్కడైతే చాలా మంచి డిజైన్స్ ఉంటాయి లైట్ వెయిట్లోని, మణికొండలో ఉంటుంది ఆ షాప్. సో లైట్ వెయిట్ డిజైన్స్లో ఉంటాయి, యూనిక్గా ఉంటాయి, కొద్దిగా మనకి అమికబుల్గా అయిన వెయిట్స్లో కూడా చక్కగా దొరుకుతాయి. లైట్ వెయిట్లోని హెవీ వెయిట్లోని వ్యాట్ కూడా చాలా తక్కువ ఉంటుంది కంపేరేటివ్ వేరే షాప్స్లో కన్నా. సో ఇంకో మా సిస్టర్ కూడా కొన్ని వేసుకొని చూస్తుంది, ఎందుకంటే మనం వేసుకోవడం కన్నా ఎవరైనా వేసి చూస్తే మనకి ఇంకా డిజైన్ మంచిగా అనిపిస్తుంది క్లియర్గా. సో నేను తన్ని వేసుకోమని చెప్పా, తర్వాత ఇగో నేను కూడా వేసుకొని చూశాను. యాక్చువల్గా ఇప్పుడైతే మేము ఫైనలైజ్ చేయడానికి వెళ్ళలేదు ఆర్నమెంట్, ఎందుకంటే మా హస్బెండ్ రావాలి ఫైనలైజ్ చేయడానికి. జస్ట్ ఓన్లీ ఎలాగ ఉన్నాయి, రేంజెస్ ఏంటి, ఎంతెంత వెయిట్లో ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు పెరుగుతున్న గోల్డ్ రేట్కి మనమైతే ఎక్కువ వెయిట్ ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే తీసుకోవడం కష్టం. లైట్ వెయిట్లో ఉండాలి బట్ హెవీగా లుక్ ఉండేలాంటివి అన్న డిజైన్స్ కోసం అని వెళ్ళాము. సో చాలా డిజైన్స్ అయితే చూసాము అక్కడ, లైట్ వెయిట్లో ఉన్నాయి, హెవీ వెయిట్లో ఉన్నాయి. ఇప్పుడు బాగా నక్షి ట్రెండ్ కాబట్టి నేను ఎక్స్చేంజ్ చేస్తున్నది అయితే నాది ఎల్లో గోల్డ్ కాసుహారం అండి. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూసుంటారు, చిన్న కాసులతో ఉండే హారం. బట్ అది చాలా వెయిట్ ఎక్కువ, కాసు చిన్నదైనా కూడా వెయిట్, అప్పట్లో వెయిట్ ఎక్కువ ఉండేవి ఆర్నమెంట్. ఇప్పుడు ఏంటంటే కాస్ట్ ఎక్కువ అవడం వల్ల వెయిట్ తగ్గుతుంది, కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
సో అలా కొన్ని డిజైన్స్ అయితే చూసాము. ఇప్పుడు కోరల్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, మీకు కూడా కొన్ని షేర్ చేస్తున్నా ఈ వీడియోలో. ఇప్పుడు ఎవరైనా శ్రావణ మాసానికి ఏమైనా తీసుకోవాలనుకున్నా ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. సో ఫైనలైజ్గా ఇగోండి ఈ 4 కాసు హారాలను పెట్టాము. అంటే ఇవి నా వెయిట్ అండర్ బడ్జెట్లో వస్తున్నాయి. సో ఇంకా ఫైనలైజ్ చేయాలి. ఇప్పుడు నా కాసు హారం వెయిట్ టు వెయిట్ వచ్చేలాగే తీసుకుంటున్నా, ఎక్స్ట్రా ఏం వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా వెయిట్కి ఇంకొంచెం ఎక్స్ట్రా పట్టుకోవాలి కాబట్టి. సో మా సిస్టర్ అయితే తనకి ఇది బాగా నచ్చింది, షార్ట్గా క్యూట్గా. అండ్ వెయిట్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఒక 35 గ్రామ్స్ నుంచి 55 గ్రామ్స్ ఉన్న వెయిట్లోనేనండి ఇప్పుడు మీరు చూసిన కాసు అన్నీ కూడా. ఇంకొంచెం కోరల్స్లో అవి ఉన్నవన్నీ కూడా అవి 45 అబవ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి వెయిట్లో. సో డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసాయి. కాసు అనేది ఎవర్ గ్రీన్ స్టైల్ కాబట్టి ట్రెండ్ అవుతూనే ఉంటాయి కొత్త కొత్త డిజైన్స్. బట్ మేము వెళ్ళిన ఈ మాతాజీ మణికొండలో ఉంటుందండి షాప్. సో అక్కడైతే డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇంకొంచెం అలాగా డిజైన్స్ అన్నీ చెక్ చేసేసుకొని ఫైనలైజ్ చేయడానికి ఇంకా మళ్ళీ మా హస్బెండ్తో వెళ్ళాలి నెక్స్ట్. సో ఇంకా రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి, ఎందుకంటే పిల్లల్ని ఇద్దరిని వదిలేసి వచ్చాము. సో ఫైనల్గా నేనే కాసుహారం తీసుకున్నాననేది మీకు ఇంకా అప్కమింగ్ వీడియోస్లో ఇంకా ఫ్రీక్వెంట్గా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం. So do check it and follow our channel. See you all in the next video. Bye bye.